Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత బిడ్డ యొక్క హార్ట్ రేట్ అనేది ఎన్ని వారాలలో వస్తుంది, సో మనం ఎన్ని వారాలలో స్కానింగ్ చేయించుకోవాలి, సో దీని గురించి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామనేసి ఈ వీడియో అన్నమాట. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీకు అంటే మనకి ఎగ్జాక్ట్లీ డేట్ మిస్ అయిపోయింది. డేట్ మిస్ అయిపోయిన తర్వాత మీరు యూరిన్ టెస్ట్ చేసుకుంటారు. చేసుకున్నాక పాజిటివ్ వస్తుంది. సో పాజిటివ్ వచ్చిన తర్వాత మీకు గనక అంటే ప్రీవియస్ ప్రెగ్నెన్సీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటే ఓకే. ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అబోర్షన్స్ అయ్యాయి ఇంతకుముందు, లేదా హెల్త్ కండిషన్స్ కరెక్ట్గా లేదు. సో ఒకవేళ ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకున్నా ఇప్పుడు వామిటింగ్ సెన్సేషన్స్ ఉన్నాయి, పొత్తి కడుపులో చాలా విపరీతమైన నొప్పి కంటిన్యూస్గా వస్తుంది, వశపడడం లేదు, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు టెస్ట్ చేసుకున్న 3-4 డేస్లో ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదించండి. సో గైనకాలజిస్ట్ని సంప్రదించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే 6 నుంచి 7 వారాలలో మళ్ళీ ఒకసారి రమ్మంటారు. 6 నుంచి 7 వారాలలో ఎందుకని అంటే సో మనకి ఫస్ట్ స్కానింగ్ వైబిలిటీ స్కానింగ్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ స్కానింగ్ తీయించుకోవడం. సో చాలామంది 3 నెలల తర్వాత స్కానింగ్ చేయించుకుందాంలే అనుకుంటారు, కానీ ఎప్పుడు అది తప్పు. మనకు పీరియడ్ మిస్ అయిపోయిన తర్వాత అంటే మన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత 6 నుంచి 7 వారాలలో ఖచ్చితంగా స్కానింగ్ తీయించుకోవాలి. ఈ ఫస్ట్ స్కాన్ వైబిలిటీ స్కానింగ్ తీయించుకోవాల్సిందే. ఎందుకు అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో ఎందుకు ఈ స్కానింగ్ అనేది ఇంపార్టెంట్ అని అంటే, సో మనకి 6 నుంచి 7 వారాలలో మన బిడ్డ యొక్క హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు స్కాన్ చేసి ఫస్ట్ ఏం తెలుసుకుంటారు అంటే, సో మనకి బిడ్డ యొక్క హార్ట్ బీట్ కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకుంటారు. సెకండ్ వన్, మనకి బిడ్డ ఎక్కడ ఫామ్ అయింది అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకని అంటే సో కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే మనకి ఫలోపియన్ ట్యూబులలోనే బిడ్డ ఆగిపోవడం జరుగుతుంది. సో అంటే అది వచ్చి యూట్రస్లో అతుక్కోదు. యూట్రస్లో అతుక్కున్నప్పుడు ఆ గర్భం నిలవదు. అండ్ కొన్నిసార్లు మనం లేటుగా అబ్జర్వ్ చేస్తే ఆ తల్లికి కూడా చాలా ప్రమాదం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బిడ్డ ఎక్కడ ఫామ్ అయింది అనేది ఇంపార్టెంట్. అలాగే యోక్సాక్ ఏర్పడిందా అనేది ఇంపార్టెంట్. కరెక్ట్గా ఇది తెలుసుకోవాలి, బిడ్డ కరెక్ట్గా ఫామ్ అవుతుందా లేదా తెలుసుకోవాలి, బిడ్డకు హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలి. ఒకవేళ 6వ వారంలో గనక మీకు హార్ట్ బీట్ రాలేదు అని చెప్పింది డాక్టర్, అయినా మీరు కంగారు పడకండి. సో ఆ 6వ వారంలో రాకపోతే మరొక వారం ఆగి లేదా మరొక 2 వారాలు ఆగి రమ్మని చెప్తారు. సో మరొక 2 వారాల్లో 1 వీక్ తర్వాత వెళ్ళండి. సో అప్పుడు కూడా బేబీ హార్ట్ బీట్ రాలేదు అంటే సో మళ్ళొక 9-10 వారాలలో మళ్ళీ స్కానింగ్ చేయించుకోండి. మళ్ళీ స్కానింగ్లో కూడా బేబీ హార్ట్ బీట్ రాలేదు అంటే అప్పుడు మీరు ఇంకా ఆ ప్రెగ్నెన్సీ నిలవదు, ఆ ప్రెగ్నెన్సీ ఆగదు అని అర్థం. సో ఇమీడియట్లీ వాళ్ళు అబోర్షన్ చేసేస్తారు.
ఒకవేళ 6వ వారంలో బేబీ హార్ట్ బీట్ వచ్చింది కానీ చాలా తక్కువగా చూపిస్తుంది హార్ట్ బీట్ అంటే ఓకే, మరొక 1 వీక్ ఆగి చూపించుకోండి. మరొక 1 వీక్ తర్వాత మళ్ళీ చూస్తారు, ఓకే బిడ్డ హార్ట్ బీట్ ఓకే నార్మల్గా వచ్చేసింది బాగానే ఉంది అంటే ఓకే ఆ ప్రెగ్నెన్సీ కంటిన్యూ. లేదు అంతే ఉంది అంటే మరొక వారం చూస్తారు, చూసే సేమ్ అట్లనే ఉంది అంటే ఇంకా అది ఆ ప్రెగ్నెన్సీ కూడా ఆగదు అని అర్థం అన్నమాట. సో కాబట్టి మనము ఖచ్చితంగా ఈ మొదట తీయించుకునే వైబిలిటీ స్కానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది తీయించుకోవాలి. ఇది తీయించుకుంటేనే మీకు బిడ్డ ఎక్కడ ఫామ్ అయింది అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే బిడ్డ కరెక్ట్గా హార్ట్ బీట్ వచ్చిందా రాలేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి స్కానింగ్ చేయించుకోవడం. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.